నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే పరువు సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఫస్ట్ ట్రైలర్కి సంబంధించిన డ్యూరేషన్ చూసుకుంటే టూ మినిట్స్ సెవెంటీన్ సెకండ్ డ్యూరేషన్తో పాటు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ చెక్ చేసుకుందాం. సో స్టార్టింగ్లోనే మనకి ఈజీగానే అర్థమైపోతుంది, ఒక అమ్మాయి అనేది లేచిపోతుంది అన్నమాట. సో ఇక్కడ మన డైలాగ్స్ కూడా ఉంటాయి, వాడు రాత్రికి ఎవరు లేని టైంలో చూసుకొని అమ్మాయిని లేపేసి అని లేచిపోయారు అనేసి అయితే ఒక డైలాగ్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని డైలాగ్స్ వస్తుంటాయి, మధ్య మధ్య డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్స్ వస్తుంటాయి, ఈ కపుల్స్వి కొన్ని సీన్స్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. అక్కడక్కడ నాగబాబు గారి డైలాగ్ వస్తుంది. తర్వాత in face of caste they got away as lovers అనేసి అయితే చూపిస్తారు. అండ్ దాంతో నాగబాబు గారిది నేను ఇన్వెస్టిగేషన్ చేసి అది చేస్తాను ఒక డార్క్ ఎఫెక్ట్ లాగా అయితే బాగా కనిపించింది. దాని తర్వాత మల్టిపుల్ పర్సన్స్ని అయితే ఇంక్లూడ్ చేస్తారు ఇక్కడ. And exact forty forty two సెకండ్కి తెలుస్తుంది ఆమె ఏమంటారు ప్రెగ్నెంట్ అనేసి అయితే. సో అక్కడ నుంచి మనకి డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్స్ చూపిస్తారు. అసలు డైలాగ్స్ తక్కువనే ఉన్నాయి ఇక్కడ ట్రైలర్లో. ఏడుస్తున్నట్టు, యాక్సెంట్ చేస్తున్నట్టు. మోస్ట్లీ ఇక్కడ సిరీస్లో మోస్ట్లీ నాగబాబు గారిది అండ్ నివేదిక గారిది డైలాగ్స్ ఎక్కువ ఉంటాయి, కానీ మిగతా వాళ్ళ డైలాగ్స్ చాలా తక్కువనే. అంటే మెయిన్ స్టోరీ మొత్తం కూడా వేరే చోట తిరుగుతట్టుంది. అండ్ ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా ఫిఫ్టీ సిక్స్త్ సెకండ్కి మనోడు ఒకడు కొట్టేస్తాడు, వాడు ఎవరైనా చనిపోతారా ఏదో ఒకటి అవుతుంది. సో ఒక ప్రాబ్లం అయితే అవుతుంది. సో అది డ్రాగ్ చేస్తుంటారు, ఏమంటారు అయిపోయాడు అనుకో, వాళ్ళు తప్పించుకుర్రా లేదా ఏంది అయింది అనేసి అయితే ఈ సిరీ మనకి చూసినాకనే తెలుస్తుంది. అండ్ అక్కడ ఎట్లా అయ్యాలి అయిందని మోస్ట్లీ ఇక్కడ చూసుకుంటే వాళ్ళ కెమెరా షాట్స్ యాంగిల్స్ చూపిస్తారు, కానీ అడిషనల్ డైలాగ్స్ కానీ ఇక్కడ పెద్దగా ఏం లీక్ అయినట్టు కాదు, స్టోరీని రివీల్ చేస్తున్నట్టు కానీ మిగతాది ఏమైతే కాలే. ఇక్కడ పోలీస్ యాక్టర్స్ కానీ లేకపోతే వేరే వేరే క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ షార్ట్స్ అయితే పెట్టిరన్నమాట. Action shots, chase sequences and doubt వచ్చినప్పుడు చూపిస్తారు కదా వాళ్ళ వెనకాల పోతున్నట్టు, అంటే అరే అందరి మీద కనిపెట్టరు అంటారు కదా. సో హెంచ్మెన్ లాంటి వాళ్ళ కొన్ని షార్ట్స్ కానీ అవి కూడా బాగా చూపించారు. అక్కడక్కడ గన్ ఫైరింగ్ ఉంది, కట్టేసినట్టు భయపడుతున్నట్టు, chase sequences, gun firing once again. తర్వాత వన్స్ అగైన్ క్యాస్ట్ గురించి అయితే ఇంకో డైలాగ్ వస్తుంది జాతి అని. అక్కడక్కడ కొన్ని షార్ట్స్ అయితే పెట్టిపోయి. సో ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉంది. అండ్ అందరి షార్ట్లు పెట్టినాక లాస్ట్కి వన్ మినిట్ ఫిఫ్టీ టూ సెకండ్కి ఒక యానిమేటెడ్ పోస్టర్ లాగా అయితే పెట్టారు, డైరెక్ట్ తమ్నెల్ లాగా వచ్చేసింది పరువు అనేసి అయితే. And premiering on fourteenth June Zee five అని. ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఎండింగ్లో ఒక స్పెషల్ క్యారెక్టర్ అయితే వస్తుంది. ఎవరు అంటే స్పీకింగ్ ఇంగ్లీష్ అంటే అక్కడ డైలాగ్ వాడతారు అన్నమాట, అడల్ట్ కంటెంట్. సో అక్కడక్కడ ఈ మధ్య కాలంలో దరిద్రం ఏంటంటే ఈజీగా బూత్లను అయితే మాట్లాడేస్తారు అన్నమాట. వాళ్ళ ప్యాషన్ కోసమా తెలియదు, దేనికోసమా తెలియదు, అంటే యూనిక్నెస్ ఉండడం కోసమా తెలియదు, లేకపోతే ప్రమోట్ చేసుకోవడానికా తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్లో మాత్రం డైరెక్ట్గా బూతులు అయితే ఇంక్లూడ్ చేస్తారు. సో అదొక్కటి డిసప్పాయింట్మెంట్ అనిపించింది, ముందే చెప్తున్నా భయ్. ఆబ్వియస్, ఎందుకంటే వెబ్ సిరీస్ అంటే చాలామంది చూస్తారు, ఇంట్లో వాళ్ళు చూస్తారు. సో ఆయన అవసరం లేదు, అసలు బూతులు ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఏముంది, ఇంకా బూతులు లేకుండా కంటెంట్ చేయలేరు అన్న కాడికైతే నాకు ఒక ఒపీనియన్ అయితే ఉందన్నమాట. నాకు ఇక్కడ ట్రైలర్కి వచ్చేసరికి అయితే ఒక ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. అండ్ మోస్ట్లీ కూడా నాగబాబు గారిది, నివేదిక గారి ఎక్కువ వీళ్ళిద్దరి చుట్టే స్టోరీ తిరుగుతుంది అన్న కాడికైతే ఈజీగా కనిపిస్తుంది. అండ్ వీళ్ళు ఎవరిని చంపిర్రు అనే దాని మీద మిస్టరీ మీద స్టోరీ అయితే నడుస్తుంది అన్నమాట. సో చూద్దాము, ట్రైలర్ చూసినాకైతే నాకైతే ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. భయ్ వెయిట్ చేస్తున్నా అన్నమాట. అఫీషియల్గా జూన్ ఫోర్టీన్త్కి ప్రీమియర్ అయినాక మీకు సపరేట్ ఇంకో రివ్యూ వీడియో అయితే తీసుకొస్తాను. దానికోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది నా ఒపీనియన్ అనమాట. ఎలా అనిపించింది, మీరు ఏమనుకుంటే మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ అలా కలుసుకుందాం.